ఆ కుర్చీని మడతపెట్టి మడతపెట్టి మడతపెట్టి.
తెలుగు ఇండస్ట్రీలో సూపర్ స్టార్ కృష్ణ తనయుడు మహేష్ బాబు నట వారసుడిగా ఎంట్రీ ఇచ్చారు. నీడా చిత్రంతో బాల నటుడిగా కెరీర్ ప్రారంభించిన మహేష్ బాబు తర్వాత పలు చిత్రాల్లో బాల నటుడిగా నటించారు. తర్వాత రాజకుమారుడు మూవీతో హీరోగా మారారు. మహేష్ బాబు నటించిన చిత్రాలు తక్కువే అయినా మాస్ క్రేజ్ డిఫరెంట్గా ఉంటుంది. మురారి చిత్రం మహేష్ బాబు కెరీర్ని పూర్తిగా మార్చేసింది. ఒక్కడు, అతడు, పోకిరి, దూకుడు లాంటి చిత్రాలతో మాస్ ఆడియన్స్కి బాగా దగ్గరయ్యారు. అందుకే ఆయన్ను రీజనల్ బాక్సాఫీస్ కింగ్ అని అంటారు. ప్రస్తుతం త్రివిక్రమ్ దర్శకత్వంలో guntur kaaram మూవీలో నటిస్తున్నారు మహేష్ బాబు. ఈ మూవీలో మాస్ ఎలిమెంట్స్ బాగా ఉన్నాయని టాక్ వినిపిస్తోంది. ఇదిలా ఉంటే మహేష్ బాబుకి ఇదే చివరి రీజనల్ మూవీ అంటూ ఇండస్ట్రీలో టాక్ వినిపిస్తోంది. సినిమా ఇండస్ట్రీలో కొంతమంది టాప్ హీరోలు రీజనల్ మార్కెట్కే స్టిక్ అయి ఉన్నారు. అలాంటి వారిలో మమ్ముటి, శివన్న, పవన్ కళ్యాణ్, అజిత్ కూడా ఉన్నారు. వీరికి వాళ్ళ ఫిల్మ్ ఇండస్ట్రీలో ఎంతో గొప్ప రేంజ్ ఉంది. ప్రస్తుతం కుర్ర హీరోలు సైతం పాన్ ఇండియా మూవీపై కన్నేస్తున్న తరుణంలో ఈ హీరోలు మాత్రం రీజనల్ మార్కెట్కే స్టిక్ అవుతున్నారు. ఈ హీరోల సినిమాలు వస్తున్నాయంటే పాన్ ఇండియా రికార్డులు కూడా బ్రేక్ అయ్యే పరిస్థితి ఉంటుంది. అలాంటి హీరోల్లో సూపర్ స్టార్ మహేష్ బాబు కూడా ఒకరు. ఆయన నటించిన సినిమాలు అన్ని రీజనల్ సెంటర్స్లో ఉన్న రికార్డులు బ్రేక్ చేసి కలెక్షన్స్ రాబడుతుంటాయి. ఒక దశలో Baahubali records, non Baahubali records అనే పదం మహేష్ బాబుతోనే మొదలైందని అంటారు. అలాంటిది మహేష్ బాబు గుంటూరు కారంతో చివరి రీజనల్ మూవీగా బాక్సాఫీస్ ముందుకు రాబోతున్నారు. అతడు కలేజా తర్వాత మాటల మాంత్రికుడు త్రివిక్రమ్ దర్శకత్వంలో సూపర్ స్టార్ మహేష్ బాబు guntur kaaram మూవీలో నటించారు. ఈ మూవీలో హీరోయిన్లుగా శ్రీలీల, మీనాక్షి చౌదరి నటించారు. తమన్ మ్యూజిక్ అందించిన ఈ మూవీ ఈ నెల పన్నెండున రిలీజ్ కాబోతోంది. ఇప్పటి వరకు రిలీజ్ అయిన టీజర్ సాంగ్స్కి సోషల్ మీడియాలో మంచి క్రేజ్ వచ్చింది. అయితే guntur kaaram మహేష్ బాబుకి చివరి రీజనల్ సినిమా అంటున్నారు. త్వరలో ఆయన pan India, pan world మార్కెట్స్ని target చేయబోతున్నట్లు ఇండస్ట్రీలో టాక్ నడుస్తోంది. పాన్ ఇండియా డైరెక్టర్ రాజమౌళి దర్శకత్వంలో ఓ సినిమాలో నటిస్తున్నారు. ఈ మూవీ తర్వాత ఆయన రేంజ్ మరోలా ఉండబోతుందని ఫిల్మ్ వర్గాల్లో టాక్ మొదలైంది. ఈ క్రమంలోనే guntur kaaram ఆయనకు రీజనల్ మార్కెట్ హీరోగా ఆఖరి చిత్రం అంటున్నారు. ఈ సినిమా మహేష్ రీజనల్ బాక్సాఫీస్ దగ్గర కొత్త రికార్డు క్రియేట్ చేయడం గ్యారంటీ అని, రాజమౌళి మూవీ బాక్సాఫీస్ లెక్కలకు దగ్గరగా ఉంటాయని నిర్మాత నాగవంశీ కాన్ఫిడెన్స్గా చెప్తున్నారు. దీనికి తగ్గట్టు దిల్ రాజు తెలంగాణ వ్యాప్తంగా సింగిల్ స్క్రీన్లను ఎన్నుంటాయో వాటిలో తొంభై ఐదు శాతం విడుదలైన మొదటి రోజు guntur kaaram మూవీని ప్రదర్శించే ఏర్పాటు చేశారు. హైదరాబాద్లో తొంభై ఆరు సింగిల్ స్క్రీన్లు ఉండగా తొంభై స్క్రీన్లలో guntur kaaram ప్రదర్శిస్తున్నట్లు తెలుస్తోంది. అదే రోజు హనుమాన్ మూవీ కేవలం నాలుగైదు థియేటర్లో రిలీజ్ కాబోతోంది. దీంతో రీజనల్ హీరోగా మహేష్ బాబుకి ఇదే లాస్ట్ ఛాన్స్. ఈసారి కొడితే గట్టిగా కొట్టాలని ఫ్యాన్స్ భావిస్తున్నారు. ఇక్కడి నుంచి మహేష్ బాబు పాన్ ఇండియా ఆగమనం మొదలవుతుంది. అక్కడ ఎన్ని రికార్డులు క్రియేట్ చేస్తారో చూడాలి. మరి ఈ విషయంపై మీ అభిప్రాయాలు ఏంటో కామెంట్స్ రూపంలో తెలియజేయండి.